స్వాగతం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా ఎస్పీకి గిరిజన సంఘం నాయకుల వినతి గిరిజన అటవీ శాఖ ఉద్యోగస్తులపై దాడికి పాల్పడిన శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డిపై చర్యలు తీసుకోవాలని నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాకి వినతి పత్రం ఇచ్చిన గిరిజన సంఘం నాయకులు అనంతరం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ నాయక్ మాట్లాడుతూ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డిపై కిడ్నాప్ మరియు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి డిమాండ్ టిడిపి పార్టీ నుండి శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డను సస్పెండ్ చేసి పార్టీ సభ్యత్వం రద్దు చేయాలని డిమాండ్ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డపై చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించిన ఏఐబిఎస్ఎస్ రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్కే బాలానాయక్ జీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్ జేజీబీపీఎస్ శ్రీనివాస్ నాయక్ నిన్న ఫారెస్ట్ అధికారులపై జరిగిన దాడి హేమైన చర్య పది మందికి చెప్పవలసిన ఆత్మకూరు శాసన శ్రీశైలం శాసనసభ్యులు రాజారెడ్డి రాజన్న కానీ ఇలాంటి సంఘటనలకు పాల్పడ్డం అనేది చాలా దురదృష్టకర విషయం ఎందుకంటే అక్కడ పనిచేస్తున్న ఒక ఎస్సీ అతను ఒక ఎస్టీ అతను ఒక బిజి ముస్లిం రాష్ట్ర ప్రభుత్వం ఏమో అందరినీ అనేక విధాలుగా అభివృద్ధి బాట నడిపించాలనుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక పక్క అంటుంటా ఉంటే మరోపక్క దళితులపై గిరిజనులపై దాడి చేయడము అది ఎంత మాత్రం సమంజసమో అది రాజన్నకే అర్థమవుతుంది డ్యూటీలో ఉండగా యూనిఫాంలో ఉండగా ఒక వ్యక్తి పైన దాడి చేసి వారిని అక్కడి నుంచి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరం దాదాపు డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్లు తీసుకెని వెళ్ళి సున్నిపింట శ్రీశైలంలో తిప్పుతూ వారిని కొడుతూ వాళ్ళ చెప్పుల కింద కూర్చోపెట్టుకోవడం వాళ్ళను కులాల పేరు పెట్టి దూషించడం చాలా బాధాకర విషయం కానీ ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేము ఒకటే తెలియజేసుకున్నాం ఇలాంటి సంఘటన పురోగతం కాకుండా చూడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది ఇలాంటి చర్యలు పాల్పడిన వారికి ఖచ్చితంగా ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకుంటే మరొకరు ఇలాంటి సంఘటనలు చేయకూడ ఉంటారన్నదే మా అభిప్రాయం ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా గిరిజనులకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అన్నది దేశవ్యాప్తంగా ఉంటుంది దీనికి మేము పార్టీలతో పాటు సంబంధం లేకుండా ఖచ్చితంగా అందరం బంజారా అయితే ఏమి అన్నీ కులాలతో కలుపుకొని అతనిపై చర్యలుగానే తీసుకోకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడానికి కూడా మేము ముందుంటామని తెలియజేస్తూ నా పేరు బాలునాయక్ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్